Hello friends, welcome to Tridevi cooking channel. ఎప్పుడు చికెన్ మటన్ తిని బోర్ కొడితే ఈ విధంగా తలకాయ కూరను ట్రై చేసి చూడండి. spicy గా మరియు టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీని ట్రై చేస్తూనే ఉంటారు. మటన్ తలకాయ ముక్కలను ఉప్పు పసుపు వేసి నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో మనము శుభ్రంగా కడిగిన మటన్ తలకాయ ముక్కలను వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పొడి, వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళను వేసుకొని ఒకసారి మటన్ తలకాయ ముక్కలను బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మటన్ తలకాయ ముక్కలు ఉడికే వరకు విజిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో యాభై గ్రాముల నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయాక సన్నగా తరిగి పెట్టుకున్న టమాటీ ముక్కలు వేసుకోవాలి. టమాటీ ముక్కలు పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అన్ని మసాలాలు బాగా వేగే వరకు కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర ఆకులు, ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర ఆకులు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా బాగా వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయాక మటన్ తలకాయ ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చూసుకోవాలి.
మటన్ తలకాయ ముక్కలను ఇప్పుడు కూరలో వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు బాగా వేగాక మటన్ తలకాయ ముక్కలు ఒక్కొక్కటిగా కూరలో వేసుకోవాలి. మటన్ తలకాయ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాల పాటు తలకాయ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టే వరకు ఉంచుకొని చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం తలకాయ ముక్కలకు బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఉప్పు రుచి చూసుకొని సరిపోకపోతే ఇంకా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా బాగా కలిసేలాగా కలుపుకొని పదిహేను నిమిషాల పాటు మటన్ తలకాయ కూరను ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకొని కొద్దిగా కడిగిన కొత్తిమీర ఆకులు, పుదీనా ఆకులు వేసుకోవాలి. గుమగుమలాడే ఎంతో spicy గా మరియు టేస్టీగా ఉండే మటన్ తలకాయ కూర తయారైపోయింది. ఒక్కసారి ఈ విధంగా తలకాయ కూరను తప్పకుండా ట్రై చేసి తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకొని తీరుతారు.
తిన్నవాళ్ళు చూడండి.
మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే మీకు ఇష్టమైన వాళ్ళతో తప్పకుండా ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. ఈ సండే మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కామెంట్లో చెప్పండి. మరియు తలకాయ కూరను ఇష్టపడే ప్రతి ఒక్కరూ Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతిరోజు మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి మన Tridevi Cooking ఛానల్లో సరికొత్త రెసిపీలు పోస్ట్ అవుతూ ఉంటాయి. తప్పకుండా చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను. సరికొత్త రెసిపీతో రేపు మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.